ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం తొంభై ఏడవ భాగం. బలరాముడు హస్తినాపురమును గంగలో త్రోయబూనుట. దుర్యోధనకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు లక్షణ. ఆమెకు ఒకానొక సమయంలో వివాహంను నిర్ణయం చేశారు. కృష్ణ పరమాత్మ కుమారుడైన సాంబుడు దుర్యోధనుని కుమార్తె అయిన లక్షణను తన వీరత్వమును ప్రకటించి ఆమెను తీసుకుని ద్వారకా నగరం వైపుకి వచ్చేస్తున్నాడు. అప్పుడు దుర్యోధనుడు అందరూ కూడా సైన్యంతో వెళ్ళి అతనిని ప్రతిఘటించండి అని తన సైన్యమును ఆజ్ఞాపించాడు. వాళ్ళు వెళ్ళి సాంబుడిని ప్రతిఘటించారు. అప్పుడు సాంబుడు వారితో గొప్ప యుద్ధం చేశాడు. సాంబుడి ధనస్సు విరిచేసి అశ్వములను కూలద్రోసి ఆయన సారథిని నిర్జించి సాంబుడిని, సాంబుడు తీసుకుపోతున్న కన్య అయిన లక్షణను బంధించి తీసుకువచ్చి దుర్యోధనునకు అందచేశారు. ఆయన వాళ్ళిద్దరినీ ఖైదు చేశాడు. ఈ వార్త ద్వారకా నగరమునకు చేరింది. వెంటనే కృష్ణ భగవానుడు సర్వ సైన్యములతో దుర్యోధనుని మీదకి యుద్ధానికి బయలుదేరుతున్నాడు. బలరాముడికి కౌరవులంటే కొంచెం పక్షపాతం ఉంది. దుర్యోధనుడు తన దగ్గర శిష్యరికం చేసినవాడు. ఈ మాత్రం దానికి యుద్ధానికి వెళ్ళనవసరం లేదు, నేను వెళతాను, దుర్యోధనునకు నాలుగు మంచి మాటలు చెప్పి లక్షణను మన కోడలిగా తీసుకువస్తాను అని చెప్పి పెద్దలతో కలిసి బయలుదేరి వెళ్ళి ఊరిలోకి ప్రవేశించకుండా ఊరి బయట ఉండి ఒక ఉద్యానవనంలో విడిది చేశారు. బలరాముడు మహాబలవంతుడు. బలరాముడితో పాటు ఉద్ధవుడు కూడా వచ్చాడు. భాగవతంలో పరమాత్మ అవతార సమాప్తి చేసేటప్పుడు ఉద్ధవుడిని పిలిచి వేదాంత బోధ చేస్తాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. బలరాముడు ఉద్ధవుడిని దుర్యోధనుని వద్దకు రాయబారిగా పంపాడు. ఉద్ధవుడు వెళ్ళి ఒక మాట చెప్పాడు. మీ అందరి చేత పూజింపబడవలసిన వాడైన బలరాముడు పెద్దలైన వారితో ఇవాళ ఈ పట్టణమునకు విచ్చేసి హస్తినాపురమునకు దూరంగా ఒక ఉద్యానవనంలో విడిది చేసి ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయనను సేవించవలసినది అని చెప్పాడు. బలరాముడు వచ్చాడు అని తెలియగానే దుర్యోధనుడు కౌరవ పెద్దలను తీసుకుని బలరాముడు విడిది చేసిన ఉద్యానవనమునకు వెళ్ళాడు. బలరామునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సేవించాడు. బలరాముడిని పొగిడాడు. అప్పుడు బలరాముడు, నా తమ్ముడైన శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు నీ కుమార్తె అయిన లక్షణను చేపట్టాలని ప్రయత్నం చేస్తుంటే నీవు వానిని నిగ్రహించి ఖైదు చేశావని తెలిసింది. అందుకని నీవు నా తమ్ముని కుమారుణ్ణి కోడలిని విడిచిపెట్టి నాతో పంపవలసింది అన్నాడు. వెంటనే దుర్యోధనుడు, ఏమి చెప్పావయ్యా బలరామ, కాలగతిని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మేమెక్కడా, యాదవులైన మీరెక్కడా? మీరు పశువులను తోలుకునేవారు, మీకు రాజ్యాధికారం లేదు, మీకు మా పిల్ల కావలసి వచ్చిందా? నీ మాటలు వింటుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? కాళ్ళకి తొడుక్కోవలసిన చెప్పులు తలకెక్కాలని కోరుకుంటే ఎలా ఉంటుందో నువ్వు కోరిన కోరిక అలా ఉంది అని యయాతి శాపం వలన అసలు యాదవులైన మీకు రాజ్యాధికారం చేసే అధికారం లేదు. కానీ మీరు రాజులు ధరించే ఛత్ర చామరాదులు అన్నీ ధరిస్తున్నారు, రాజభోగములన్నింటినీ అనుభవిస్తున్నారు, ఇంతటి గౌరవంను పొందారు. కృష్ణుడిని చూసి, మిమ్మల్ని చూసి ఎవరూ గౌరవించలేదు. కౌరవులతో మీకు సంబంధం ఉంది కాబట్టి మీరు దుర్యోధనుడి గురువుగారు అని మిమ్మల్ని గౌరవిస్తున్నారు. రాను రాను ఆ గౌరవమును పక్కన పెట్టి మాతోనే వియ్యమందాలని కోరిక పుట్టిందే మీకు. కాబట్టి ఇది జరిగే పని కాదు, మీ హద్దుల్లో మీరు ఉండడం మంచిది అని చెప్పి దుర్యోధనుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బలరాముడు చెప్పిన జవాబు వినడానికి కూడా అక్కడ లేదు. ఆయనతో మాట్లాడటం ఏంటా అన్నట్లుగా వెళ్ళిపోయాడు. బలరాముడి యొక్క సమాధానం కూడా వినలేదన్నమాట. అప్పుడు బలరాముడు అక్కడ ఉన్న కౌరవ పెద్దలను చూసి, దుర్యోధనుని మాట తీరు మీరు చూశారు కదా, ఎవరి వలన ఎవరికి గౌరవం కలిగిందో చెప్తాను వినండి. ఏ కృష్ణ భగవానుడి దగ్గరకు వచ్చి నరకాసురుని వధించాలని అనుకున్నప్పుడు ఇంద్రాది దేవతలు వచ్చి స్తోత్రం చేస్తారో, దేవేంద్రుడంతటి వాడు కూడా ఈవేళ భూలోకంలో తిరుగుతున్న కృష్ణుడంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని గౌరవించి భజించి స్తోత్రం చేస్తున్నాడో, ఏ పరమేశ్వరుని మందిరం కల్పవృక్షముల తోటయో అక్కడకు వచ్చిన వారి కోరిక తీరకపోవడం అనేది ఉండదో, ఏ మహాత్ముడి కనుసైగ చేత అందరి కోరికలు తీరుతాయో, ఏ పరమేశ్వరుని పాదయుగలని ప్రతినిత్యము సేవించాలని లక్ష్మీదేవి అంతటిది తాపత్రయపడుతుందో, నిరంతరం సేవిస్తుందో, ఏ పరమేశ్వరుని అంశభూతముగా నేను చతుర్ముఖ బ్రహ్మ వంటి వారిని జన్మించామో అట్టి పరమేశ్వరుడు దుష్ట సంహారకుడైన శ్రీకృష్ణ పరమాత్మ గొప్పతనం చేత ఇవాళ ఉగ్రసేనుడు రాజ్యం చేస్తూ ద్వారకా నగరమును ఏలగలుగుతున్నాడు. అది పరమ యథార్థం. కానీ ఇవాళ దుర్యోధనుడు మాకు కృష్ణుని వలన వైభవం రాలేదని అంటున్నాడు. ఇంతటి దుర్మార్గంగా మాట్లాడేవానికి తగిన బుద్ధి చెప్పి తీరాలి అని లేచి గంగానది ఒడ్డుకు వెళ్ళి ఈ హస్తినాపురంనంతటినీ నాగలితో పట్టి లాగి తీసుకువెళ్ళి గంగానదిలో కలిపేస్తాను అని తన నాగలిని హస్తినాపురం నేల లోపలికంటూ గుచ్చి లాగాడు. లాగితే సముద్రములో పడవ తరంగములకు పైకి తేలినట్లు ఇన్ని రాజసౌధములతో ఉండే హస్తినాపురము అలా పైకి లేచింది. దానిని గంగానదిలోకి లాగేస్తున్నాడు. అంతఃపురం కదిలింది. దుర్యోధనుడు ఏమి జరిగింది అని అడిగాడు. నీవు అనిన మాటకి బలరాముడు హస్తినాపురిని నాగలికి తగిలించి గంగలో కలుపుతున్నాడు అన్నారు. అప్పుడు భీష్మ, ద్రోణ, కృష్ణాచార్యులు వంటి పెద్దలందరినీ తీసుకుని దుర్యోధనుడు బలరాముని వద్దకు పరుగు పరుగున వచ్చాడు. ఇప్పుడు దుర్యోధనుడు బలరాముణ్ణి స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు.
నా తప్పు మన్నించండి అని ప్రార్థించాడు. అప్పుడు బలరాముడికి కోపం చల్లారింది. బలరాముడికి అనేకమైన కానుకలను ఇచ్చి లక్షణను సాంబుడిని రథం ఎక్కించి పంపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జీవితంలో ఈ విషయములను బాగా గుర్తుపెట్టుకో అని చెప్పడం కోసమని హస్తినాపురం దక్షిణం వైపు ఎత్తుగా ఉంటుంది, ఉత్తరం వైపు పల్లంగా ఉంటుంది. ఆనాడు ఆ యుగంలో బలరాముడు తన నాగలితో ఎత్తిన భూమి మానవాళికి ఒక పాఠం చెప్పడానికి అలానే ఉండిపోయింది. బలరాముడు తీర్థయాత్రకు వెళ్ళుట. బలరాముడు ఒకసారి చాలా ఆశ్చర్యకరమైన లీల చేశాడు. ఆయన సూతుడిని చంపివేశాడు. సూతుడు పురాణములను చెప్తూ ఉండే మహానుభావుడు, సత్వగుణమునకు పేరెన్నికగన్నవాడు. భగవత్ కథలు చెప్పుకునే సూతుడిని బలరాముడు చంపివేయడం ఏమిటి అనగా, బలరాముడంతటి మహాత్ముడు కూడా కోపమును నిగ్రహించుకొనకపోతే ఎంత పొరపాటు జరిగిపోతుందో ఈ కథలో మనకి చూపిస్తారు. ఒకనాడు నైమిషారణ్యంలో దీర్ఘసత్రయాగం జరుగుతుంటే బలరాముడు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ సూతుడు పురాణ ప్రవచనం చేస్తున్నాడు. అక్కడ ఆయన దగ్గర ఉన్న పెద్దలందరూ ఆయన ప్రవచనం వింటున్నారు. బలరాముడు అక్కడికి వచ్చినప్పుడు అందరూ లేచి నమస్కారం చేశారు. ఒక్క సూతుడు మాత్రం నమస్కారం చేయలేదు. బలరాముడు చూసి ఇతనికి బుద్ధి చెప్పాలి అని అనుకుని సూతునికి దగ్గరగా వచ్చి అక్కడ ఒక దర్భను ఒక దానిని చేతిలోకి తీసుకుని ఆ దర్భతో సూతుని కంఠం మీద కొట్టాడు. కొడితే సూత మహర్షి కంఠం తెగిపోయి కింద పడిపోయాడు. సభలో హాహాకారములు చెలరేగాయి. బలరాముడు నా పట్ల అధిక్షేపించి ప్రవర్తించాడు కాబట్టి నేను ఆయన కంఠమును నరికేశాను అన్నాడు. అక్కడ పురాణమును వింటున్న వాళ్ళు, బలరామ, నీ వలన జరగకూడని అపచారం జరిగింది. సూతుడు ధర్మాధర్మ వివక్షత తెలిసి ఉన్నవాడు, మహానుభావుడు. ఆయన లేవకపోవడానికి కారణాలు మేము చెప్తాము. నీకు తెలియని రహస్యములున్నాయా? నీకు తెలియని ధర్మ సూక్ష్మములున్నాయా? ఆయనకు మేము బ్రహ్మ ఆసనమును ఇచ్చాము. ఆయన బ్రహ్మయ్యై కూర్చుని ఉండగా నీవు సభలోనికి వచ్చావు. ఎవరు బ్రహ్మగా కూర్చుని ఉన్నాడో అటువంటి వాడు లేచి నిలబడవలసిన అవసరం లేదు. అందుకని సూతుడు కూర్చున్నాడు. సూతుని యందు దోషం లేదు. ఇప్పుడు నిన్ను పాపం పట్టుకుంది. నీవు చేసినది సామాన్యమైన పాపం కాదు అని చెప్పారు. అప్పుడు బలరాముడు తాను చేసిన పనికి చాలా బాధపడి, ఇప్పుడు నేను ఏమి చేయాలి? మీరు నాకు ప్రాయశ్చిత్తం చెప్పండి అని అడిగాడు. అప్పుడు మహర్షులు, నేను అనంతుడను అని అన్నావు కదా, ఈ ఈశ్వర శక్తితో సూతుడికి మరలా ప్రాణం పోయవలసింది అన్నారు. అప్పుడు బలరాముడు, నిజమే, సూతుడు బ్రతకవలసినవాడు, లోకమునకు పనికి వచ్చేవాడు. కాబట్టి ఈ సూతుడిని నా యోగశక్తి చేత బ్రతికిస్తాను అన్నాడు. ఇకపై సూతునకు రోగమనేది ఉండదు.
బుద్ధియందు ధారణాశక్తి చెడిపోవడం అనేది ఉండదు. అపారమైన విద్యాబలంతో ఉంటాడు. గొప్ప శక్తి కలవాడే ఉంటాడు. అటువంటి సామర్థ్యములను సూతునకు ఇచ్చి పునఃజీవితమును ఇస్తున్నాను అని మరణించిన సూతుణ్ణి బ్రతికించాడు. నేను చేసిన తప్పు పనికి నా మనసు బాధ తీరలేదు. మీరు ఇంకా ఏదైనా అడగండి, చేసి పెడతాను అన్నాడు. పొరపాటు ప్రతివాడు చేస్తాడు. పొరపాటు చేయడం తప్పు కాదు. మనుష్య జీవితంలో పొరపాటు చేయనివాడు ఉండడు. పొరపాటు చేసినవాడు బలరాముడిలా ప్రవర్తించాలి. తప్పు తెలుసుకొని ఆ తప్పును అంగీకరించి దానిని సరిదిద్దుకోవాలి. అది జీవితమునకు వెలుగునిస్తుంది. ఇది శ్రీమద్భాగవతం తొంభై ఏడవ భాగం సంపూర్ణం. ఈరోజు ఆడియోలో నేను అడిగే ప్రశ్న, భూమి దక్షిణం వైపు ఎత్తుగా ఉత్తరం వైపు పల్లంగా ఎందుకు ఉంటుంది? నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. గురుదేవదత్త ఆడియోస్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్లో కూడా గురుదేవదత్త ఆడియోస్ అనే గ్రూప్ ఉంటుంది. రోజుకి ఒక ఆడియో పెడతాను. ఒక్క పదిహేను నిమిషాలు కేటాయిస్తే ఇలా చదవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇలా రోజు ఒక పదిహేను నిమిషాలు కేటాయిస్తే మీరు అన్ని ఆడియోస్ వినొచ్చు. స్వస్తి.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి, నేనెవడను, ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం. ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.